చాలామంది రాజకీయ నాయకులు రాజకీయ రంగ ప్రవేశం అనేది ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మాత్రమే చేసుకుంటూ ఉంటారు. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడాను మంచి భావాలు కలిగిన రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. అందులో కృష్ణా జిల్లాకు సంబంధించి ఎక్కువగా ప్రజా సమస్యల మీద, రైతు సమస్యల మీద పోరాటాలు చేసే యోధుడు, ఒక రకంగా రైతు సంఘ నేత, మాజీ ఎంపీ, మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు ఒకడు. ఆయన ఇల్లు ఎలా ఉంటుంది, ఆయన రాజకీయంగా ఏం సంపాదించారంటే ఆయనకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఏమాత్రం కూడాను ఆయన ఆర్థికంగా భరోసా కలిగించే ఏ ఒక్క పని కూడాను చేయలేదని అందరూ చెప్తారు. కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే ఆయన విషయంలో ఎవరైనా సరే నిజాయితీకి నీతికి నిలువుటద్దం మా వడ్డే అని చెప్పుకోవడానికి గర్వంగా చెప్పుకుంటారు. ఇంత వయసులో కూడా ఆయన ప్రజా సమస్యల మీద పోరాటాలు చేస్తున్నారు. ఏదైనా సరే ఏ ప్రభుత్వంలో అయితే తను ఉన్నారో ఆ ప్రభుత్వంలో బాధ్యతలు నిర్వహించారో తెలుగుదేశం పార్టీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసే తప్పులను కూడా వడ్డే శోభనాద్రీశ్వరరావు పెద్ద ఎత్తున కూడాను ఎండగడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆయన ఎలా జీవనం కొనసాగిస్తారు, ఆయన పరిస్థితి ఏంటి, ఆయన ఆర్థిక స్థితిగతులు ఏంటి కూడాను తెలుసుకునే ఒక hometour కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఎవరైతే కొంతమంది మన ప్రేక్షకులు ఉన్నారో వారి కోసం చేయటం జరిగింది. నేను ప్రస్తుతం ఉయ్యూరు ప్రాంతంలో ఉన్నాను. ఉయ్యూరులో వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి ఇల్లుని ప్రస్తుతం మనం చూద్దాం. అంటే ఇది స్థానికంగా బస్టాండ్ వద్ద నుంచి 1 కిలోమీటర్ దూరంలో వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి ఇల్లు ఉంటుంది. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి ప్రధాన ద్వారం ఇది. మొత్తం మీద కూడా ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తే పాడి పంటలు, పశు సంపదకు కృష్ణా జిల్లా వాళ్ళు చాలా పేరెన్నికగా అన్నవారు. ఈ నేపథ్యంలోనే వ్యవసాయం అనేది వారి బాడీలో ఒక డిఎన్ఏలో అది కూడా ఒక భాగం అని చెప్పొచ్చు. ఖచ్చితంగా పంటలు, వ్యవసాయము, పశు సంపద అనేది కొట్టొచ్చినట్లు కూడాను ఇక్కడ ఉన్న ప్రాంతంలో కనిపించే పరిస్థితి ఉంది. ఏంటి అసలు వీళ్ళ పరిస్థితి ఎలాగా, పెద్ద ఆయన ఎలా ఉండేవాళ్ళు పాత రోజుల్లో? అంటే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి ఏరియాలో ఉన్న నేను ఇక్కడున్న పాడి ఏదైతే సంపద, పశు సంపద ఉందో అదంతా కూడా చూద్దాం. ఇది వీటిని పుంగనూరు ఆవులు అంటారు. వీటి ఈ చిన్న ఆవు ఖరీదు అక్షరాల 2 నుంచి 3 లక్షల రూపాయలు ఉంటుంది. అంటే
ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఏరియాలో ఎక్కువ రాజులు పెంచుతారు.
వీటన్నిటి కూడాను పుంగనూరు ఆవులు అంటారు. ఈ సైజ్ చూడండి, అంటే మినిమంగా ఎంత హైట్ ఉంటుంది?
5 అడుగులు, 5 ఏదో అంగుళాలు చెప్తున్నాడండి మా సాయి గారు.
5 అడుగులు అంటే మినిమం.
అడుగులు కూడా కాదు, ఏదో అంగుళాలు చెప్తున్నాడు.
అదేలేండి, ఇప్పుడు అంగుళాలే. ఇది 2 అడుగులు, 2 అంగుళాలు అలా ఉంటుంది.
అంటే కొలత ఎక్కువ ఇదా.
ఇది కూడా, అది కూడా పుంగనూరు ఆవేనా?
ఇది ఒరిజినల్ అవుద్ది సార్, ఇది ఒరిజినల్ అవుద్ది. ఈ బుడ్డది
ఇది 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 పుంగనూరు ఆవు అంటే మనం వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి పశు సంపద ప్రాంతంలో ఉన్నాం, ఆయన ఇంటి వద్ద ఉన్నాం. ప్రత్యేకించి 1 2 3 4 అబ్బో ఏ కోటి రూపాయలు ఉండేలా ఉన్నాయిగా.
అంటే మనము కాదు కాదు, అది గిర్రి.
ఎన్ని పుంగనూరేనా? ఏది కొమ్ములు ఉన్నది?
ఆ ఎరుపు ఈనును అది గిర్రావులు పాలు ఎత్తాయి అంటారు ఎక్కువ.
గిరియావులు అంటే ఇదేంటి, దేనికి ప్రసిద్ధి గిరియావు అంటే?
గిర్రావులు పాలకు ప్రసిద్ధి.
ఆహా, ఓకే ఓకే. అంటే మన ఇండియా మేడేనా ఇది? Okay okay. ఎన్ని లీటర్లు ఇస్తుందండి?
నేనే చూడలేదు సార్.
Okay okay okay. ఇది పుంగనూరులో లేడీ.
ఇది పుంగనూరు. దీని దూడ ఇది, దీని దూడ ఇది
అబ్బో, 3 తరాలు. ఇది మెయిన్ ఒకటి, దాని పిల్ల ఇది, దాని పిల్లకి పిల్ల.
మెయిన్. దాని దూడ ఇది, దీని పిల్ల ఇది.
అదే అది. ఇది పుంగనూరు ఆవు. ఈ పుంగనూరు ఆవు సంబంధించిన పిల్ల ఇది గిత్త, దానికి సంబంధించిన ఇంకోటి.
దాని దూడ మళ్ళీ ఆ గిత్త కూడా దాని దూడే.
అంటే 3 తరాలు కూడా ఇక్కడ ఉన్నాయి మొత్తమే కూడా పుంగనూరు సంబంధించి. అదే అదే అయ్యేండి
ఆ మూడు కలిపి గిర్రావులండి.
గిరావులు. అదే అదే అదే. అంటే ఇది మన జాతి ఆవు పాస సంపదలో ఇది ఒక జాతి అనమాట. అదే అది. ఈ పుంగనూరు ఎక్కువ తూగో పాగోలు ఉంటాయా?
తక్కువ తక్కువ ఉండేది.
తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు ఉంటాయా?
ఈ ఎక్కువ తూర్పుగోదావరి రాజులు ఎక్కువ ఇళ్లల్లోనే,
అదే అదే. ఎందుకని సెంటిమెంట్ ఇది ఇళ్లలో పెంచుకుంటున్నారు కదా.
ఆ ఇళ్లలో పెంచే ఇయ్యే.
అదే అదే అదే. దీని ఏజ్ ఎంత ఉంటుంది?
ఇది మొన్నేనండి, 3 నెలలు ఉంటుందేమో.
అదే అదే అదే. ఇది ఇవన్నీ కూడాను
దాని దూడండి అది, అది కూడా
అదే అదే అదే. ఇవన్నీ కూడాను పుంగనూరు ఆవులు మన ఇళ్లలో కూడాను ఖచ్చితంగా ఎవరైనా ఇళ్లలో ఈ మధ్యకాలంలో అంటే కుక్కలను పెంచుకునే కన్నా ఈ పశు సంపదలో భాగంగా కామధేనువు ఆవు లాంటి జంతువు ఏదైనా పెంచుకుంటే మంచిది, కుటుంబంలో లక్ష్మీదేవి ఉంటుందనే నినాదంతో అందరూ కూడాను పుంగనూరు ఆవులు పెంచుకుంటున్నారు. ఒక్కొక్క ఆవు ఖరీదు 2 నుంచి 3 లక్షల పైనే ఉంటుంది. ఏదైతే చిన్న చిన్న బీడు ఉందో ఇదండి,
సుడి, లక్ష్మీ సుడి. సుడి అంటే మీకు ఐడియా లేదేమో, లక్ష్మీ సుడి
ఇది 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 ఓకే ఓకే ఓకే.
ఐడియా లేదు.
ఆ పైన ఉంది కదా, దాన్ని లక్ష్మీదేవి సుడి అంటారంట. దానివల్ల ఇంటిలో లక్ష్మీదేవికి సంబంధించిన సంపద ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో ఎక్కువగా అంటే ఇదంతా కూడాను రాజులకి తెలుసు దాని యొక్క వాల్యూ అనేది. ఇందులో భాగంగా కూడాను ఇక్కడ ఈ ఏదైతే కామధేను అంటారు కదా మనం, ఆ కామధేను సంబంధించి ఈ పార్ట్లో కూడాను సుడులు ఉన్నాయి. ఆ సుడులు లక్ష్మీదేవి సుడులుగా కూడాను అందరు భావిస్తారు. దానివల్ల ఆర్థికంగా కూడా సంపద ఉంటుంది అంటారు. దీనికి కూడా నెత్తి మీద ఇది ఈ పాయింట్లో కూడాను సుడులు ఉన్నాయి. ఈ ఎస్పెషల్లీ ఈ ప్రాంతంలో సుడుంటే దాన్ని లక్ష్మీదేవి సుడి అంటారు. మనం ఈ తెల్ల ఆవుకు చూడవచ్చు, దీనికి సంబంధించి ఆ సుడి ఉంది. ఆ సుడి లక్ష్మీదేవిగా కూడాను భావిస్తారు. ప్రత్యేకంగా పూజలు చేస్తారు. కార్తీక మాసం వచ్చు, ఈ ఏ మాసంలో ఉన్నా సరే రెగ్యులర్గా ఇళ్లల్లో పెంచుకునే ఒక మంచి ఆవుని మనం చూడటం జరిగింది. అంతేకాకుండా ఈ గిరి ఆవులు అంటారు, ఇవి కూడా ట్రెడిషనల్. ఇవన్నీ కూడాను మన వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి ఇంట్లో ఉన్నాయి. ఈ కోడిని ఏమంటారు?
పుంగనూరు కపిలి గిత్త.
కపిలగిత్త పేరన్నా
కపిలి గిత్త ఉంటే ఎవరికో ఇచ్చాడు.
గిఫ్ట్గా ఇచ్చి గుడికి ఇచ్చేసినట్టున్నారు.
అంటే మళ్ళీ తోలుకొస్తారో తెలియదు కానీ
కపిలగిత్త వల్ల ఉపయోగం ఏంటి?
వీటిని క్రాస్ చేయాలి కాబట్టి.
Okay okay. ఈ కోడి
ఈ కోడి గురించి నాకు తెలియదు సార్. ఇది
అంటే డిఫరెంట్ ట్రెడిషనల్ కోళ్ళు కూడా ఉన్నాయి.
ఇదేమో గిన్నె కోడి.
ఇది గిన్నె కోడి అంటాం కదా, వెనకాల చిన్న రాణి అంట. ఈ కోడి పేరు వచ్చేపటికి రాణి అంట. ఇవన్నీ కూడాను ట్రెడిషనల్ కోళ్ళు, అంటే పాములు గిములు ఉంటే ఐడెంటిఫై చేస్తాయి. ఈ ప్రాంతంలో పాములు తిరగకుండా కూడా గిన్నె కోళ్ళు ఇది ఒక పెద్ద సైజు కోళ్ళు అనమాట. ఇవన్నీ కూడాను మనం లైవ్లో మీరు చూస్తున్నారు. మనం వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి ఇంట్లో ఉన్నాము. ఆయన ఇంట్లో ఉన్న పశు సంపద ఏ విధంగా ఉంది, లక్షలు విలువ చేసే ఆవులు ఏదైతే గిరి ఆవులు కావచ్చు, తర్వాత పుంగనూరు జాతికి చెందిన ఆవులు కూడా పెంచుతున్నారు. మంచి డిమాండ్ ఉంది ఈ ప్రాంతంలో. పుంగనూరు ఆవుని చాలామంది ట్రెడిషనల్గా కూడా భావిస్తారు. ఆ భావించిన నేపథ్యంలో వాటి సంపద బాగుంటుందని చెప్పి కూడాను అందరూ చెప్తారు. ప్రస్తుతం ఆయన నివాసం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఇదంతా కూడాను పాడి సంపదకు సంబంధించిన ప్రాంతంలో ఉన్నాము.
అంటే కర్ణాటక ఏరియాలో ముందు పశు సంపదను దాటి ఇంట్లోకి వెళ్తాం.
ఎవరైనా సరే ఇంటిలోకి వచ్చే వ్యక్తులు పశు సంపద అంటే బయట పశువుల్ని దాటుకుంటూ ఇంట్లోకి రావాలి, ఇంటి యజమాని తర్వాత దర్శనం లభించాలనే ఉద్దేశంతో అదొక ట్రెడిషనల్, అంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఒక ఆనవాయితీ. మన ఇంటి ముందున్న పశువు ముందుగా ఎవరైతే అతిథి వచ్చారో అతిథిని గౌరవిస్తుంది. ఆ తర్వాత దాటుకుని వాళ్ళ ఇంట్లోకి వచ్చే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో స్టార్టింగ్లోనే ఆయన దానికి సంబంధించిన పశువుల సంపద సంబంధించి కూడా ఒక సెటప్ ఏర్పాటు చేశారు. ట్రెడిషనల్గా కూడా ఇంటిని తీర్చిదిద్దారు. ఇది పక్కన చూసినట్లయితే మల్లెపూలు చెట్లు ఇవన్నీ కూడాను మల్లెపూలకు సంబంధించిన చెట్లన్నీ కూడాను క్రోటన అంటే క్రోటన్లా వేసే పరిస్థితులు ఇప్పుడు వచ్చాయి. గతంలో పాత తరం వాళ్ళందరూ కూడాను ఏదో ఒక చెట్టు అనేది ఇంట్లో ఉంటే అది ఆరోగ్యంతో పాటు అవసరాలకు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసేవాళ్ళు. మంచి మల్లెపూలు చెట్లు సంబంధించింది కూడా క్రోటన్లాగా లైన్గా ఇక్కడ వరకు బారుగా కూడా ఆ క్రోటన్ చెట్లు వేయటం జరిగింది. మరి పక్కన ఈ పక్కన ట్రెడిషనల్గా ఇది మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇది ఈ మధ్యన ఇది ఆకులు తింటే క్యాన్సర్ కూడా ఇది పారిజాతం చెట్టు. దీనికి సంబంధించి ఇప్పుడు చాలా ఆరోగ్యానికి మంచిది అంటున్నారు. దానికి సంబంధించి క్యాన్సర్ అటువంటివి కూడా తగ్గుతాయి అనే ఉద్దేశంతో పారిజాతం సంబంధించిన మొక్కలకి చాలా ప్రాధాన్యత ఉంది. రాతి ఉసిరి చెట్టు కూడాను సారోళ్ళ ప్రాంగణంలో చూడొచ్చు. ఇటు కోళ్ళకు సంబంధించి కూడా సపరేట్గా ఒక ఇదనమాట, ఒక వాటికి షెల్టర్గా నైట్ పూట అటు ఇటు వెళ్ళకుండా కుక్కల నుంచి రక్షించుకోవటానికి కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నేను రాతి ఉసిరి చెట్టు కింద ఉన్నాను. మొత్తం చూడిస్తే కాయలన్నీ కూడా నేల మీద ఉన్నాయి. మన తుఫాన్ ఎఫెక్ట్ వల్ల కావచ్చు అన్నీ కూడా రాలిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది చెట్టు సంపెంగ అంట. ఈ ఆకులు చూడండి, ఇదంతా కూడాను
అక్కడ ఉంటుందండి. ఏది ఏదంటే
ఇది వైద్యరీత్యా కూడా పనికొస్తుంది. దీన్ని చెట్టు సంపెంగ అంటారంటే. ఇది ప్రత్యేకంగా కూడాను లక్ష్మీ నరసింహస్వామి పూజకి ఉపయోగిస్తారంట. దీనికి పువ్వులు వస్తాయి. ఆ పువ్వులు వచ్చినప్పుడు శివాలయాల్లో చాలా రాజులు అంటే ట్రెడిషనల్ కూడా పుంగనూరు ఆవు కావచ్చు, ఈ చెట్టు సంపెంగ కావచ్చు, ఇవన్నీ కూడాను రాజులు ఉండే ఇళ్లలో ఉండే. ఎందుకంటే ఇవన్నీ కూడాను చాలా ట్రెడిషనల్ మొక్కలతో పాటు ట్రెడిషనల్ పశువులతో పాటు అటు దేవుడికి ఇటు ప్రజలకు కూడా అనుసంధానం అయ్యే అవకాశం ఉంది. మీ వెనక వైపు ఏదైతే మా కెమెరామ్యాన్ ఉన్నారో ఈ ప్రాంతం అంతా కూడా పారిజాతం చెట్టు అంటారు దీన్ని. ఇది పారిజాతం అంటారు. ఇది మధ్యన ఇది క్యాన్సర్కి వాటికి కూడాను చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇది ఒక మంచి స్మెల్ ఉంటుంది. కనీసం ఈ చెట్టు ఉన్న ప్రాంతంలో మీరు నుంచుంటే ఆ పువ్వు చుట్టుపక్కల సుమారుగా చాలా వరకు కూడాను స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ పారిజాతం చెట్టు అంటారు దీన్ని. అలాగే రాతూసిరి అనేది రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో ప్రతిదీ కూడా యూజ్ చేయాలని చెప్తున్నారు. అలాగే కోళ్ళ ఫారం సంబంధించి కూడాను ఒక షెడ్డుని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఒక అరటి తోట ఉంది ఇక్కడ. అరటి తోటతో పాటు పనసకాయ చెట్లు, మామిడి చెట్లు, ట్రెడిషనల్ సంబంధించి ఇవన్నీ కూడాను వడ్డే శోభనాద్రీశ్వరరావు గారిది కోడి పుంజులు. అంటే మనకు తెలుగు వాళ్ళందరూ కూడా సాంప్రదాయబద్ధంగా కోడి పుంజులు పెంచుతారు. సంక్రాంతి సమయంలో వాటిని అన్నిటి కూడా పోటీ తీసుకెళ్తారు. ఒక్కొక్క కోడి ఖరీదు కనీసం 2 నుంచి 3 లక్షల పైన ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఈ దీనికి సంబంధించిన 1 2 3 4 5 6 7 8 9 10 10 అబ్బో 12 కోళ్ళ వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా జాతి కోళ్ళుగా పెంచుతారు. వీటిని జనవరి సంక్రాంతి మాసంలో పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తారు. ఫ్యాషన్గా కూడా ఈ కోళ్ళన్నీ తీసుకెళ్ళి కూడా ఏదైతే పందాలకు వినియోగించే అవకాశం. ఇదేంటిదండి? అంజూరు ఆకు, అంజూరు చెట్టు. ఇది అంజూరు సంబంధించి కూడాను ఆరోగ్యానికి మంచిది, డైజెషన్ సిస్టమ్కి చాలా మంచిది. అందుకని అంజూరు సంబంధించి కూడా ఆ చెట్టు వేయటం జరిగింది. ఇది రామాకు రామఫలం.
రామాఫలం రామాఫలం సీతాఫలం లాగా
ఇది క్యాన్సర్ సంబంధించిన ఇది రామఫలం చెట్టు అంట. అంటే మన కృష్ణా జిల్లాలో ఉండవు ఇవి ఉన్నాయి, పెంచుతున్నారా?
ఉంటున్నాయి
ఇది రామాఫలం అండి. ట్రెడిషనల్గా ఇప్పుడు దీనికి బాగా డిమాండ్ ఉంది. క్యాన్సర్ సంబంధించిన నివారణ కూడా ఇవి వాడుతున్నారు. అలాగే ఇది గోరింటాకు.
మామూలుగా.
గోరింటాకు అంటే శోభన్ బాబు సినిమా కాదు, గోరింటాకు అంటే బాగా ట్రెడిషనల్గా కూడాను. ఇప్పుడు అన్నీ మెహందీ గింది ప్యాకెట్లు వచ్చాయి, కాకపోతే ఇవన్నీ రేరుగా దొరికే ఇవి కాబట్టి గోరింటాకు ఇది. ఇదేమో రామఫలం, అదేమో అంజూరు చెట్టు.
తండ్రి తాతకాడి నుంచి కూడా వ్యవసాయము తోటలు వీటి మీద బాగా ఇంట్రెస్ట్ ఉంది ఆయనకి. దాని మీద ఒకప్పుడు ఇది
అసలు ఏమి సంపాదించుకోలేదండి 50 సంవత్సరాల పాటు.
ఆయన ప్రజల ఉపయోగం, ప్రజల సేవ వరకే ఆయన ఇది. తన చేతనైంది ఏదో సాయం చేస్తామో అంతవరకే, ఏదో ఒకరి దగ్గర ఆశించే తత్వం అయింది కాదు,
ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకున్న ఒక 50 కోట్లు వస్తాయి కదా.
అట్లాంటి తత్వం కాదు అయింది. ఏదన్నా మన దగ్గరికి వస్తే మన చేతనైన పని చేసి పెడదామనే తత్వంలో ఉంటాడు ఆయన, ఆ విధంగా ఉంటాడు ఆయన. అంతేగాని ఇప్పుడు ఈ చెట్లు ఉన్నాయి మామూలుగా సేంద్రియం కిందే, ఏమి ఎరువు గిరువు ఏమి ఆర్గానికే ఏమి వేయరు.
అవును, ఆర్గానిక్.
ఆ ఆకులు అవి కూడా దాని మీద అటు కుళ్ళిపోయేటట్టు చేస్తాం.
ఇప్పుడు పుంగనూరు ఆవులు చూశాను, తర్వాత ఇంకోటి గిరి ఆవులు చూశాను.
గిరి
ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్న ఆవులు కదా.
మొట్టమొదటి నుంచి ఆయనకు అది ఒక హ్యాబీ. దాన్ని అదే వాళ్ళ అబ్బాయికి కూడా వాళ్ళ మనవడికి కూడా అదే హ్యాబీ.
మరి ఒక్కొక్క కోడి పుంజు 2 లక్షలు ఉంటుందిగా.
ఇది అమ్మరు కానీ అట్ట పెంచుతూ ఉంటారు.
ఓకే ఓకే.
ఆ విధంగా ఆవులు మాత్రం
సార్, పుంగనూరు ఆవుల ఉపయోగం ఏంటి? ఆ సుడి ఉంటే లక్ష్మీదేవి సుడి అంటున్నారు.
అవన్నీ మామూలుగా చుళ్ళు అన్నీ చూస్తారు. కొన్ని వేరే చుళ్ళు ఉంటాయి, దాని గురించి కొద్దిగా ఎఫెక్ట్ ఉంటుంది పెంచేవాళ్ళకు.
అంటే ఎక్కువ రాజులు ఈ
అది వరకు ఎక్కువ పెంచేవాళ్ళు. ఇప్పుడు ప్రతివాడు కూడా పుంగనూరు మంచిది.
అది మంచిదని అంతే.
లీటరు ఇంకా ఈ కొద్దిగా లీటరు లీటర్న్నర లోపు ఇస్తాయి. రెండు కపిలేమో 2 లీటర్ల వరకు ఇస్తుంది.
ఏదండి కపిల ఆవుల చిన్న? ఓకే.
ఇక గిర్రావేమో దాదాపు 15-20 లీటర్లు ఇస్తుంది. అవి కూడా ఇండియానే.
ఇవన్నీ మన ఇండియా ఆవులేనండి? ఓకే
హైబ్రిడ్ది ఉంది కానీ అది తీసేశారు, చనిపోయింది.
ఓకే.
చనిపోయిన దాన్ని కూడా పొలంలో ఎవరికి ఇవ్వల, కోతకి గీతకి ఒక దహన సంస్కారాలు చేసినట్టు ఆ పొలంలో దాన్ని ఇది చేసి ఉప్పదేసి దాన్ని కప్పిపెట్టి సొంత స్థలం పొలంలోనే
అంటే ఒక మనిషికి దహన సంస్కారాలు చేసినట్టు. అబ్బా, కొంతమంది ఏడుస్తారు కూడా కుటుంబ సభ్యుల్లాగా, ఆ ఎఫెక్షన్ ఉండిపోద్ది.
అట్లా అది పడిపోయి దెబ్బతిన్నప్పుడు కూడా దాన్ని ఏం చేశారంటే రోజు ఒక లేపుతానికి 10-20 మంది వచ్చి లేపాము కూడా, ఆయన కానీ అందరం అట్లా చేశారు. అంతేగాని ఇది రకరకాల మొక్కలు రకరకాల ఇది వైద్యానికి పనికి వచ్చేవి కూడా చాలా వరకు ఉంటాయి. అట్లా అంతరించిపోతున్న మొక్కలను కూడా కొన్ని ఇది చేయాలి.
ఇప్పుడు అవి చాలా కాస్ట్లీ అయిపోయినాయి కదా ఇప్పుడు మీరు కొండ.
మనం పనికిరావు అనుకుంటున్నాము, అది కుప్పింట అంటాం, వైద్యానికి పనికి వస్తుంది.
అవును.
అట్లాగే ఇంకా రకరకాలు ఉండి
ఇప్పుడు అది ఆ చెట్లు ఎవరు వేయరు ఇళ్ళల్లో.
పెద్దగా ఖాళీ స్థలాలు లేవు కాబట్టి వేయరు. మనకి ఇక్కడ తక్కువ పెడతారు కానీ
కానీ మన వాళ్ళు ఏంటంటే అది కూడా అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు అనుకుంటారు కదా, Car parking.
ఆ విధంగా ఉంది. కానీ నేను కూడా కాలేజీలో రికార్డ్ అసిస్టెంట్గా టెక్నీషియన్గా చేసి రిటైర్ అయినా నాకు ఈ మొక్కల మీద కూడా ఈ శ్రద్ధ మూలాన ఈయన నాకు ఆ విధంతో అందరం ఒక విధంగా ఇదయ్యింది. అట్లా
అంటే అరటి చెట్లు ఇవన్నీ ట్రెడిషనల్గా. మేడం గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది ఇల్లు?
ఇంకా ఎక్కువ ఉండేది.
ఆ పేరు బసవ.
ఇట్లా ఇక్కడ పొట్ల, బీర, వంగ, చిక్కుడు ఇట్లాంటివన్నీ బయట నుంచి కొనే పని లేకుండా ఇక్కడే పండించేవాడు.
అంటే బయట నుంచి ఇంకా కూరగాయలు కొనే పని లేదు.
అట్లా ఇది ఒక బాబు ఒక పాప.
ఓకే ఓకే. ఇద్దరు పిల్లలా సార్ సార్కి? ఓకే.
ఆ బాబుకేమో ఒక పాప ఒక బాబు.
బాబు ఎంత? ఓకే
పాప పెళ్ళయింది, బాబు ఏమో లా చేస్తానికి వేరే కంట్రీ వెళ్ళాడు.
ఓకే.
ఆ అమ్మాయికేమో ఒక పాప.
అంటే 52 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాడు ఈయన. కనీసం ఒక 500 కోట్లు ఆస్తి ఉండాలిగా.
అది ఏం లేదు ఆస్తి ఉన్నది తాత తండ్రుల నుంచి సంపాదించిందే
అవును.
అయిపోయింది.
ప్రతి ఎలక్షన్కి అమ్మేసేవాళ్ళు అండి.
ఆ పరిస్థితి అది.
అదే అదే.
అదండి. అది దీన్ని సైకస్ అంటాం దీన్ని. అది మందార.
మందారండి. అవును, చక్కగా మీరు ఇప్పుడున్న పిల్లలకి ఎవరు కూడాను మందార పువ్వు తెలదు.
తెలియదు.
మందార పువ్వు ఎలా ఉంటుందో తెలదు. గులాబీ పూలు కూడా ఆన్లైన్లో చూసుకోవటమే తప్ప దీన్ని మందార పువ్వు అంటారు. ఇది ఆరోగ్యానికి మంచిది. ఎప్పుడైనా తలలో చుండ్రు కానీ, అలాగే తలకు సంబంధించిన సమస్యలు ఉన్నా, జుట్టు రాలిపోవటం ఉన్నా, తర్వాత ఈ పువ్వుని ఆ ప్రాంతంలో రుద్దితే ఎంటికలు కూడా నల్లబడతాయి.
ఉపయోగపడుతుంది.
అదే అది ఇది ఈ మొక్క
ఇదేమో సైకస్. ఇదండి.
సైకస్ అంటే మామూలుగా క్రోటన్,
అంటే ఒక మొక్కే అది.
అంటే హీట్లో కూడా ఉంటుంది ఇది, టెంపరేచర్ తట్టుకుని
అది కింద దీని నుంచి దుంపలు వచ్చి అట్లా వస్తుంది మనం మొక్క.
మొక్క మళ్ళీ మొక్క వస్తుంది.
మామూలుగా మనం కొనాలంటే చాలా చెప్తారు.
అవును, ఈ 25-30 వేలు ఉంటుంది.
అది ఇప్పుడు దరిదాపు ప్రతి వాళ్ళ దొడ్లో ఉంటాయి. అందంగా ఈ సైజు దొరకదు.
కానీ ఈ సైజు దొరకదు. అదే అది.
మన కాలేజీలో ఉంటుంది మళ్ళీ అట్లా.
అవును. తర్వాత ఇందులో కూడా ఇదిగో గురుగారు కేసీఆర్ కలర్ కూడా వాడుతున్నారు ఇక్కడ. పింక్ పింక్ గులాబీ పూలు చూస్తుంటారు. పింక్ మందార ఇది చూడండి చక్కగా ఎంత అందంగా ఉందో. That is వడ్డీ అనమాట. అది అది గతంలో కృష్ణా జిల్లాలో ఒక ట్రెడిషనల్గా ఒక టేస్ట్గా కూడాను ఇల్లులు ఉండేవి. ప్రస్తుతం పింక్ కలర్లో చూడొచ్చు. దానికి సంబంధించిన గార్డెన్ ఇదంతా కూడా. గార్డెన్ కూడా ఏంటంటే మళ్ళీ కాంక్రీట్ జంగిల్ చేయకుండా ఆ ఆకులు అవన్నీ కూడా కింద పడిపోయి వాటికి ఎరువులాగా ఉపయోగపడాలి తప్ప వాటిని.
కంద
అదే అది ఇది కంద, ఇది లోపల ఉంటుంది కంద కింద.
కింద ఉంటుంది.
అదే అదే ఇది కంద. మనం కూరలు వండుకుంటాం కదా, కంద చెట్టు అంటారు దీన్ని. కంద వచ్చేవాడికి అడుగున ఉంటుంది. ఒక కిలో అర కిలో కూడా పెరుగుతూ ఉంటాయి కదా లోపల.
అరకిలో కిలో కూడా ఉంటాయి.
అంటే ఉయ్యూరులో 10 కిలోలు కూడా దొరికిన.
ఉంటాయి కానీ తక్కువ.
అవును, ఇది కంద చెట్టు అంటారు దీన్ని. అలాగే పసుపు ఇవన్నీ కూడా పంటలు వేస్తారు. అక్కడ అల్లం ఉందనుకుంటా.
గోంగూర కూడా దీన్ని మామూలుగా ఇది అంటారండి. ఏదంటే
ఇది యాలకుల చెట్టు అండి.
యాలకులు కాదండి, అది పసుపు కూడా కాదు, దీన్నే దుంపరాష్ట్రం అంటాం.
పసుపా? అల్లం అల్లం ఇదా? దుంప అంటే
దుంపరాష్ట్రం అది మొక్క దుంపరాష్ట్రం అని వైద్యం.
అది తినేదేమన్నా వైద్యానికేనా? Okay okay. ఇది దుంప రాష్ట్రం అని ఒక ఆకు అంటండి. ఇది హెల్త్కి సంబంధించిన ఇష్యూల్లో వాడతారంట. ఇది కూడా గురుగారు పెంచుతున్నారు. అలాగే ఇదేమో గజ నిమ్మ.
ఇది గజనిమ్మ.
ఆహా, నిమ్మకాయ. ఇది పెద్ద సైజు నిమ్మకాయ. Okay okay.
ఇది అంటే కొద్దిగా
మామూలుగా నిమ్మకాయ సైజు అంటే ఎంత? 100 గ్రాములు ఉంటుంది.
ఎంత ఉంటుంది ఇది. ఈ సైజు అయితే పెద్దది. ఇది గజనిమ్మ ఇంకొద్దిగా ఉంటుంది.
గజ నిమ్మ అంటే కనీసం ఎంత వస్తుంది పోస్తే?
ఇదిగోనండి, ఇదిగో
మన మస్తాన్ గారు చూపించింది గజ నిమ్మకాయ అండి ఇది. అంటే నిమ్మకాయలు చిన్న సైజు ఉంటాయి. ఇలా వడ్డీ వాళ్ళ తోటలో చూడండి, గజ నిమ్మకాయ అంటే నిమ్మకాయ కూడా సైజు ఎంత ఉందో. అంటే ఈ కలెక్షన్ చాలా గొప్పదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ చెట్టుకు చూడండి అన్న ఎంత ఉంటుంది సార్ దీనికి ఏజ్?
ఏది 2 సంవత్సరాలు అండి ఇది.
Okay okay. ఇది ఇది నిమ్మకాయ చూసారా ఎంత ఉంది ఇక్కడ. ఇది కూడా హైబ్రిడ్ టైపు, కాకపోతే ఏంటంటే ట్రెడిషనల్ మొక్క అనమాట. నిమ్మకాయ గజనిమ్మ అంటారంట. సైజ్ చూడండి ఎంత ఉందో, నా చేతిలో పెడితే అరచేయి సరిపడా నిమ్మకాయ సైజ్ అనమాట. ఇది కూడా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
ఇది కూడా షుగర్కి వాడతారండి.
ఇది షుగర్, ఇది ఓకే ఓకే, షుగర్ సంబంధించి వాడతారా? దేనికి ఇది? ఆక లోపల?
ఆకే తింటారండి.
ఓకే ఓకే, అసలు ఇన్సులిన్ మొక్క అండి.
ఇన్సులిన్ మొక్క అంటారండి.
ఓకే ఓకే, ఎవరైతే షుగరు ఎక్కువ ఉండి ఇబ్బందులు పడతారో వాళ్ళు పరగడుపున ఒక ఆకు తింటే దీన్ని ఇన్సులిన్ మొక్క అంటారంట. ఇది కూడా చాలా హెల్త్కి మంచిది, తింటే కూడాను ఆరోగ్యం బాగుంటుంది అంటున్నారు.
అది నాటు బొప్పాయి.
అదేమో నాటు బొప్పాయి. ఓకే ఓకే, అదే అదే. ఇన్ని ఉన్నాయి కదా, పాములు రావా?
పాములు వస్తానే ఉంటాయి.
తిరుగుతాను ఉంటాయా? అదే అదే. ఇది నిమ్మకాయ చూడండి, అంటే గ్రేట్. అసలు విషయం ఏంటంటే అసలు ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
ఇదిగో మీరు అది చూడండి,
ఓ వా వావ్, పేరేంటండి నిమ్మకాయ? ఇది గజనిమ్మ అంటే ఏనుగు, అంటే ఒక నిమ్మకాయ పట్టుకోండి, చేతితో పట్టుకోండి.
గజనమ్మ.
వావ్, ఇదిగోండి నా చేతిలో ఉంది. ఇది గజనిమ్మ అంటారు. ఇది రేర్గా ఉంటుంది, కనీసం అంటే బత్తాకాయ సైజులో ఉంది చూడండి. ఇది నిమ్మకాయ, ఇది తీస్తే కనీసం మీరు 20 మందికైనా పులిహార చేయొచ్చు. లేకపోతే సి విటమిన్ ఎవరైతే ఇబ్బంది ఉంటుందో వాళ్ళ కుటుంబం మొత్తం కూడాను ఇది తాగే అవకాశం ఉంది. దీన్ని గజనిమ్మ అంటారు. కాబట్టి అంటే ట్రెడిషనల్గా కూడా పిల్లలకి మీరు చెప్పాలి.
దాని మీద ఆయన బుక్స్ టోర్న్ మామూలుగా
సార్ ఇల్లు ఇది.
ఇల్లు ఇదే. ఇది కింద ధాన్యం అది పోసేవాళ్ళు వెనక, పైన మళ్ళీ రూములు వేశారు.
ఆహా, ఓకే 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 ఓకే, స్టోరేజ్ ధాన్యం సంబంధం అంటే ఇది ఇంటికి వెనక వైపు అనమాట. ఓకే ఓకే,
ఇదేమో మీకు తెలిసిందే కదా, దీన్ని సపోటా.
అవును, సపోటా. ఓకే ఓకే, అది ఏంటి కాయలు ఉన్నాయి బత్తాకాయలాగా?
అదే మీకు చెప్దామనే తీసుకొచ్చింది.
ఓకే ఓకే, దబ్బకాయ.
దబ్బ అంటారండి దాన్ని.
ఏమండి మస్తాన్ గారు, దబ్బకాయ అంటే ఇది చాలా రేరుగా వినాయక చవితి వచ్చినప్పుడు వినాయక చవితి పందిర్లకి కడతా ఉంటారు. మొన్న పందిర్లు
పులిహోరకి వీటికి మన పచ్చళ్ళకి, నిలవ పచ్చళ్ళకి ఈ ఆకు కూడా మామూలుగా ఉపయోగిస్తారు.
ఓకే ఓకే ఓకే, ఎలాగా?
మజ్జిగలాంటి వాసనకి వేస్తారు.
Okay okay okay.